గెల్లి రవికుమార్ అని ఈ రోజు ఉదయం గెల్లి రవికుమార్ అని అతను ఫస్ట్ ఇంటర్మీడియట్ నారాయణ కాలేజీలో చదువుతున్నాడు. అతను వచ్చి ఈ రోజు నిన్న సాయంత్రం 5:30 గంటలకు అతను కాలేజీ నుంచి తాడేరు అతని ఇంటికి వెళ్తుండగా బస్సులో వెళ్తుండగా వాళ్ళ ఫ్రెండ్ని తేలు రహనేష్ అనే అతని కుర్రోడిని చేతి మీద ఎవరో బస్సు బయట నుంచి తట్టారని కిందకి దిగి అడగడానికి కింద వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఒక ముగ్గురు కుర్రోళ్ళు ఆల్రెడీ ఉంటే వాళ్ళు అనుకుని వాళ్ళతో ఇతను గట్టిగా అడిగేసరికి వాళ్ళు తిరగబడి తన చేతులతో ఒక గ్రూప్ గా ఫామ్ అయి కొట్టారు. వాళ్ళు వడ్డాది సాయి క్యాస్ట్ బై రెల్లి అండ్ అతను 19 ఇయర్స్, ఇంకో అతను కొత్త Charan Kumar son of Kutumbarao, age 17 years అతనికి, Bolisetti Venugopal son of Subrahmanyam caste Kapu, ఇతను భీమవరం, ఇతను 19 ఇయర్స్. ఈ A1 ఎవరైతే వడ్డాది సాయి అన్నది మటన్ షాప్ లో పనిచేస్తాడు. A2 RTC bus stand లో బస్సులు కడుగుతూ ఉంటాడు. A3 Bolisetti Venugopal వచ్చి మీనా బిస్కెట్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళు ఎప్పుడైతే ఈ కుర్రోడు వెళ్ళి అడగనాకి వెళ్ళాడో వాళ్ళ చేతులతో వెంటనే వీళ్ళందరూ మూకమ్మడిగా వీడు ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి వాళ్ళు దాడి చేశారు. దాడి చేసిన దాని నిమిత్తం ఆ విజువల్స్ అవి కూడా ఈరోజు సోషల్ మీడియాలో కూడా వచ్చి అవి కూడా కలెక్ట్ చేసాము. కలెక్ట్ చేసిన తర్వాత దానిలో ఆ వ్యక్తులందరినీ ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగి ప్రశ్నిస్తున్నాం వాళ్ళందరినీ కూడా. ఇంతకీ చేతి మీద కొట్టిన అతను ఎవరైనా వెరిఫై చేస్తే చిన్న పిల్లోడు 11 ఇయర్స్ పిల్లోడు జంప మారుతి శ్రీరామ్ అని 11 ఇయర్స్ బాయ్ సరదాగా జాతరకి వెళ్తూ వెళ్తూ తిరిగి చేయి బయటకు వస్తే దాన్ని తట్టాడు. అది ఆ తట్టిన దాని మీద ఈ కుర్రోడు కింద తిరిగి వీళ్ళందరూ ఒక జాతర తిరిగి పరికి వస్తున్నారు. వీళ్ళ బ్యాచ్ కూడా, ఈ ఎక్యూజ్డ్ బ్యాచ్ కూడా. ఈ ఎక్యూజ్డ్ బ్యాచ్ ఏమోనని వెళ్ళి గట్టిగా అడిగేసరికి ఈ గొడవ జరిగింది. వాళ్ళు మద్యం మత్తులోనే లేరు, వాళ్ళు గంజా కేసులోనే గంజా మత్తులో రెండింటిలో లేరు. అలాగే ఇతని మీద ప్రీవియస్ కేసెస్ ఏమైనా వీళ్ళ ముగ్గురు మీద ఏమైనా చెక్ చేశాము. చెక్ చేస్తే ఈ ముగ్గురి మీద కూడా ఎటువంటి క్రిమినల్ కేసు ఒక్కటి కూడా లేదు. కనీసం పెట్టి కేసు కూడా ఈ ముగ్గురి మీద లేదు. అది యాదృశ్చికంగా జరిగిన ఇష్యూ తప్ప ఎటువంటి క్రిమినల్ హిస్టరీతోనో లేకపోతే కాన్స్పిరసీ జరిగింది కాదు. అలాగే అవి ఎటువంటి గంజాయి మత్తు కానీ ఎటువంటి తాగి కూడా లేదు. వీళ్ళందరూ జాతరకి, అమ్మవారి జాతరకి తిరిగి వెళ్తుండగా జరిగిన ఇష్యూ, చిన్న పెట్టి ఇష్యూ. వీళ్ళందరూ కూడా ఎవరైతే ముద్దాయిలు అందరూ వాళ్ళందరూ కూడా పోలీసు అదుపులోనే తీసుకుని అందరూ ప్రశ్నిస్తున్నారు.
సార్, ఏ సెక్షన్?
ఇప్పుడు ఇంతకుముందు మీకు సిఆర్పి సెక్షన్ అంటే పాత సెక్షన్స్ కింద చెప్పాలనుకుంటే కనుక 120 కొత్త సెక్షన్ మీద 126 clause 2, 115 clause 2, 118 clause 2, 191 clause 2 BNS కొత్త అంటే కొత్త చట్టం. ప్రీవియస్ సెక్షన్స్ అయితే 143 IPC, 170, 143 IPC, 170, 147 IPC, 323, 341 IPC కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ కూడా చేసి మన ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసాం. ఆ స్టూడెంట్ మనం బస్సులో మనం ఎగ్జామిన్ చేసాం. అలాగే ఈ వీడియో విజువల్స్ అన్ని కూడా డిజిటల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తాం.
సార్, ఈ గుంపుగా తిరుగుతూ కొంచెం హడావుడి చేస్తూ రోడ్డు మీద డ్యాన్స్ కూడా వేసిన వీడియోలు ఉన్నాయి కదా సార్, మరి ఇటువంటి వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెడుతున్నారా? ఆ వీడియోలోనే డ్యాన్స్.
ఖచ్చితంగా పెడతాం. ఇలాంటి రిఫ్రాఫ్ ఫెలోస్ అందరి మీద కూడా ఖచ్చితంగా నిఘా పెడతాం. వీళ్ళందరూ జాతర గీయటం వెళ్ళి రావడం మూలంగానే వీళ్ళందరూ తీన్మార్ కూడా కొడతాడు. ఎవడైతే డ్యాన్స్ తీన్మార్ డ్యాన్స్ కూడా చేస్తాడు. ఏంట్రా అంటే వాడు ఇంతకుముందు తీన్మార్ డ్యాన్స్ చేయటం కానీ పెళ్ళిళ్ళకి ఇవన్నీ చేయటం మూలంగా వాడు ఆ డ్యాన్స్ చేయడం అనేది జరిగింది. అలాంటి పనులు బహిరంగ ప్రదేశాల్లో కానీ ఇలా గుంపులు గుంపులుగా చేరి ఇలా డ్యాన్సులు లేకపోతే ఇలాంటి పిచ్చి పిచ్చి యాక్షన్లు వేస్తే మాత్రం డెఫినెట్ గా చట్ట ప్రకారం కఠిన చర్యలు అయితే తీసుకుంటాం.
సార్, A1 ఎక్కడ పనిచేస్తున్నారు సార్?
A1 ఏమో మటన్ షాప్ లో పనిచేస్తాడు. A2 Charan Kumar అనేవాడు బస్ స్టాండ్ లో బస్సులు కడుగుతూ ఉంటాడు. A3 Meena biscuit కంపెనీలో పనిచేస్తాడు. అంటే వీళ్ళందరూ ఏదో చిన్న చిన్న కూలి పనులు చేసుకునేవాళ్ళు. ఆ స్పర్ ఆఫ్ మొబైల్ స్పాంటేనియస్ గా జరిగిన ఒక చిన్న ఆల్టర్కేషన్ అది ఇష్యూ అయింది.
ఆ బస్సు కలపకుండా బస్సులు కొట్టకుండా ఉంటే అసలు విషయం లేదు.
ఇష్యూ లేదు, ఆడి కింద ఇష్యూ లేదు.
కాదండి, ఈ కొట్టి వెళ్ళిపోయి పరుగు.
ఈ